హలో హాయ్ నమస్తే, welcome to my channel. ఈరోజు నేను చాలా చాలా సింపుల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసినండి. ఇదేంటంటే రవ్వ లడ్డు రెసిపీ. దానికోసం ఇట్లా పల్లీలను డ్రై రోస్ట్ చేసేసి పక్కకు పెట్టుకొని అదే ప్యాన్లో కాస్త గీ వేసేసుకొని సూజీ రవ్వ లేదా ఉప్మా రవ్వ అంటారు కదా, దాన్ని వన్ కప్ తీసుకున్నాను నేను. సో దాన్ని సిమ్లో పెట్టేసి వేయించుకోవాలి, హైలో అస్సలు పెట్టకూడదండి. ఏంటంటే ఈ మెయిన్ రెసిపీ అంతా ఇది వేయించడంలోనే ఉంటుంది. సో మనం సిమ్లో పెట్టేసి వేయించుకుంటే చక్కని ఎరోమా వస్తుంది, కలర్ కూడా చేంజ్ అయిన విషయం మనం గమనించవచ్చు. సో ఈ లోపల నేను అంతకుముందు పల్లీలు వేయించేసుకున్న డ్రై రోస్ట్ చేశా కదా, వాటిని ఇలా మిక్సీ చేసుకోవాలి. రెండు మూడు ఇలాచీలు వేసి బాదం కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇట్లా చక్కగా రవ్వ అంతా ఫ్రై అయిన తర్వాత మనం చూడండి వీడియోలో చూస్తున్నట్టు ఎలా కలర్ చేంజ్ అయిందో. అందులో పంచదార వన్ కప్ మనం సూజీ తీసుకుంటే హాఫ్ కప్ దాకా పంచదార తీసుకోవాలండి. దాంట్లోనే అది కాస్త కలిపేసిన తర్వాత పల్లీ పౌడర్ వేసేసుకొని చక్కగా మనం కొన్ని కొన్ని పాలు మిక్స్ చేస్తూ చక్కగా చ కాచి చల్లార్చిన పాలు కలుపుకోవాలి. అలా మిక్స్ చేయాలండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇట్లా మనకు ఉండకు వచ్చేస్తుంది, ఉండ ఫామ్ అవుతుంది, మనం చూసేసుకోవచ్చు. మన పాలు ఏంటంటే మనకు ఒక డవ్ చపాతీ డవ్ కంటే కొంచెం గట్టిగా కలిపేసుకుంటే సరిపోతుంది. సో నేను ఇలా అన్నీ చేసేసుకున్నానండి. సో మీకు కూడా ఇవి నచ్చినట్లయితే చేసుకోండి. ఈ దేవీ నవరాత్రులలో ఇవి ఇలా ఈజీగా అయిపోయే రెసిపీలు చేసుకుంటే ఈ పండగ టైంలో మనకు టైం సేవ్ అవుతుంది. ప్లస్ మంచి మంచి రెసిపీస్ చాలా ఈజీగా చేసుకున్న వాళ్ళం అవుతాము. So thank you watching my channel everyone.